Welcome to RP news. మనం ఇక్కడ బంజారా హిల్స్లో Brs సీనియర్ నాయకులు రాజేశ్వరి గారితో మనం ఇక్కడ ఉన్నాము. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఇక్కడ వచ్చి దాదాపు 6 నెలలు అవుతుంది. ఒకసారి Congress ప్రభుత్వ పరిపాలన పైన ఎలా ఉన్నది, ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుత పరిణామాల గురించి ఒకసారి తనతో మాట్లాడే ప్రయత్నిద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
Congress ప్రభుత్వం వచ్చి 6 నెలలు గడుస్తూ ఉన్నది కదా, అంటే ఎట్లా ఉన్నది పరిపాలన, మీ అభిప్రాయం ఏంది?
Congress పాలన అంటే అరచేతిలో వైకుంఠం చూపిస్తున్న విధంగా రేవంత్ రెడ్డి అన్ని హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపరిచి జనాలకు ఏమీ లేకుండా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా 7 నెలల నుంచి ఏంటంటే ఏదో సోద్యం చూస్తున్నట్టుగా చూస్తుంది రేవంత్ రెడ్డి పాలన. రైతులకు రైతు బంధు అన్నాడు, ఉద్యోగస్తులకు అన్నాడు, మహిళలకు అన్నారు, 2500 గృహలక్ష్మి కింద అన్నాడు. ప్రతి ఒక్కటి చెప్పిన హామీలు ఏది నెరవేర్చకుండా 7 నెలలు వస్తున్నా ప్రజల పాలన గాడిన పడనీయకుండా గాలికొదిలేసి ఎంతసేపు తను రాజకీయంగా పార్టీల నుంచి లీడర్లను తీసుకోవడము, జాయిన్ చేసుకోవడం అలాంటి పరిస్థితే చూస్తుండు. కానీ జనాలకు ఏం చేద్దాం, వచ్చింది వర్షాకాలం, రైతులకు ఏం చేద్దాం అన్న దాని గురించి అసలు ఏమీ మాట్లాడకుండా ఎంతసేపు మరి ఎన్ని కోట్లు ఇచ్చి కొంటుండో ఎమ్మెల్యేలను తెలియదు కానీ బీఆర్ఎస్ని టార్గెట్ పెట్టుకొని ఎంతసేపు ఎమ్మెల్యేలను తీసుకోవడం. ఏ సీఎంలు కూడా ఇంతవరకు అట్లా ఏ ఎమ్మెల్యేల దగ్గర ఇంటికి పోయి కండవాలు కప్పిన పరిస్థితి లేదండి. ఉద్యమం కాలం నుంచి చూస్తున్నాం, చిన్నప్పటి నుంచి రాజకీయాలు చూసుకుంటూ వస్తున్నాం, వింటూ వస్తున్నాం. కానీ ఏ ఒక్క రోజు కూడా ఏ సీఎం కూడా ఒకరి ఇంటికి పోయి చేసింది లేదు. అలాంటిది ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి సీఎం అయ్యిండు అంటే అతనికి ఏందో తంట బూరల బుట్టల పడ్డ విధంగా నాకు ఏదో సీఎం వచ్చింది కదన్న సంబరపడడం తప్ప అతను చేసేది ఏం లేకుండా పోతుంది. జనాల పరంగా లేదు, వృద్ధులకు పింఛన్లు లేదు, రైతుల పరంగా లేదు, దేనికి అసలు ఏ విధంగా కూడా గవర్నమెంట్ అనేది ఎవరికి మేలు చేస్తుంది అతను క్వశ్చన్ వేసుకోవాలి. నేను వచ్చింది ఇచ్చిన హామీలు ఏంది, రేపే 2 లక్షలు తెచ్చుకొని రేపు ఫస్ట్ సంతకం మీకు పెడతా అన్నాడు, రైతులకు రుణమాఫీ అన్నాడు. ఎక్కడ పోయింది 7 నెలలకోలే రుణమాఫీ ఇప్పటిదాకా లేదు. సరే, మా ప్రతి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి గృహలక్ష్మి కింద డబ్బులు ఇస్తా అన్నావు, ఏమైంది? అది లేదు. ముసలోళ్ళకి పింఛన్ 4000 ఇస్తాను, 4000 పింఛన్ ఎక్కడ పోయింది? ఒక నెల డుమ్మా కొట్టిండు, మిగతా పింఛన్ కూడా ఒక నెల వేస్తే ఇంకో నెల రావట్లేదు. రైతులకు రైతు బంధు లేదు. నువ్వెందుకురా సన్నాసి, నీవు 2 పంటలకు ఇచ్చినా 3 పంటలకు ఇయ్యవు. అరే సన్నాసి, నువ్వు నేను మిమ్మల్ని అడుగుతున్నాం, Brs కార్యకర్తలు కదా, ఒక రైతుల పక్షాన మేము అడుగుతున్నాము. కేసీఆర్ చేసిండు ప్రతిదానికి సన్యాసి సన్యాసి అని మాట్లాడుతున్నావు, నువ్వేం చేసినావురా సన్యాసి? ఇప్పుడు రైతులకు ఇప్పటికీ రైతు బంధు రాలేదు. పంటలు వేసుకున్న టయానికి ఇంతవరకు తుకాలు పోసుకుని నాట్లు వేసుకుంటారు, మందు సంచులు ఏంది, విత్తనాలు ఏంది, వాళ్ళు ఏం పెట్టి తెచ్చుకోవాలి? ఏ రుణమాఫీ చేస్తావు నువ్వు? ఇంకెప్పుడు చేస్తావు? పంటలు అయిపోయినాక నాట్లు వేసినాక నువ్వు రైతు బంధు వేసి లాభం ఏంటి? రుణమాఫీ ఎప్పుడు చేస్తావు?
ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి నిరుద్యోగులు ఆందోళన బాట పట్టారు. ఈ మధ్యలో డిఎస్సి అభ్యర్థులు కావచ్చు, గ్రూప్స్ సంబంధించినటువంటి అభ్యర్థులు కావచ్చు ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే మన భట్టి విక్రమార్క గారు ఏమని చెప్పారంటే, డిఎస్సి ఇప్పుడు పోస్ట్పోన్ చేసే ప్రసక్తే లేదు, మళ్ళీ ఇంకొక డిఎస్సి ఇస్తామని చెప్పి చెప్పారు. అయినా కూడా ఇక్కడ ఈ ఆందోళన డిఎస్సి అభ్యర్థులు ఆందోళన చేయడం ఆంతర్యం ఏంటిది? అదేవిధంగా వాళ్ళు చేస్తున్న ఆందోళనకు Brs నుంచి మద్దతు ఇస్తున్నారు, ఎట్లా చూస్తారు?
ఇప్పుడు డిఎస్సి నిరుద్యోగుల కోసం నేను చేస్తా అని చెప్పేసి అని Brs గవర్నమెంట్ని దాన్ని తప్పించాలి, పదవులకు రాకుండా చేయాలి అని చెప్పేసి అని దొంగ హామీలు ఇచ్చి యూనివర్సిటీల చుట్టూ తిరిగినా, ఓయూల చుట్టూ తిరిగినా, కాలేజీల చుట్టూ అన్నీ తిరిగి వాళ్ళకి నేను న్యాయం చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు ఎక్కడ పోయింది? రాహుల్ గాంధీని తీసుకొని దోమలు కూడా పోయిరు, అక్కడ ఉన్న కాలేజీలన్నీ తిరిగి చూసి వచ్చి మేము చేస్తాం చేస్తామని యూత్ను, స్టూడెంట్స్ను, ఉద్యోగస్తులను, నిరుద్యోగులందరినీ వెనకాల వేసుకొని తిరిగినప్పుడు ఇప్పుడు మేము ఈ ఎగ్జామ్ నడిపిస్తాము, ముందుకు మళ్ళీ ఇంకో ఎగ్జామ్ పెడతాము, అప్పుడు మీకు ఛాన్స్ ఇస్తాము అంటున్నారు. 7 నెలల గవర్నమెంట్ అయితే ఇచ్చిన హామీలు నెరవేర్చని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ భట్టి విక్రమార్క ఇప్పుడు వాయిదా వేయలేము, ఇవి చేసేస్తాం, మళ్ళీ తొందరలో నోటిఫికేషన్ వేస్తా అంటున్నాడు. డిఎస్సి ఎగ్జామ్స్ ఇప్పుడు వేస్తే ఓకే రాస్తారు కొంతమంది, నెక్స్ట్ రాయాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు నెక్స్ట్ ఒక డేట్ మారుతున్న కొద్ది ఏజ్ చేంజ్ అవుతున్న వాళ్ళు ఉంటారు. ఏజ్ అయిపోయిన వాళ్ళకి రేపు ఏమి ఇస్తారు? ఏ హామీ? సరే 1 ఇయర్ 2 ఇయర్స్ ఎక్కువ అయినా మేము ఇస్తామని హామీ ఇవ్వండి, నెక్స్ట్ పెట్టండి. నెల రోజుల్లో పెడతారా, 2 నెలల్లో పెడతారా మీరు చూడండి. డిఎస్సి ఎగ్జామ్కి 10th ఎగ్జామ్కి నీకు ఎన్ని రోజులు? 40 రోజులు టైం కావాలి. అప్పుడు నువ్వు 40 రోజుల గడువు లేకుండా ఎన్ని రోజుల్లో పెట్టగలుగుతావు? వాళ్ళకి ఏజ్ గ్యాప్ ఏమి ఇస్తున్నారు?
ప్రిపరేషన్
ప్రిపరేషన్కి వాళ్ళకి ఇచ్చేయాల్సింది ఏముంటుంది? లేకపోతే ఇప్పుడు ఏజ్ ఎక్కువైపోయేసి ఎగ్జామ్స్కు రాసుకున్నా కానీ కూడా ఫలితం లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏ హామీ ఇవ్వగలుగుతారు మీరు? ఎందుకంటే ఏ జాబ్ చేసినా ఫస్ట్ ఇంటర్వ్యూకి పోతే గవర్నమెంట్లో కానీ ప్రతి దాంట్లో ఏజ్ లిమిట్ చూస్తారు. సరే ఈ ఏజ్ అయిపోవస్తుంది, వీళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దాం, ఏజ్ ఉన్న వాళ్ళకి తర్వాత ఇస్తారు అంటారు. ఇప్పుడు ఏజ్ దాటిపోయే వాళ్ళకు మీరు నెక్స్ట్ పెట్టే ఎగ్జామ్లో ఏ ఏ హామీలు ఇచ్చి వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్తున్నారు. దానికి ఒక క్లారిటీగా ఇవ్వండి. భట్టి విక్రమార్క గారు మీరు చెయ్యండి, చేసినాక వాళ్ళకి ఏం చెప్తారో వాళ్ళని పిలిపించి మాట్లాడండి, వాళ్ళ సమస్యలు ఏంది కనుక్కోండి. మీరు ఎలక్షన్ల కోసం వాళ్ళ చుట్టూ తిరిగి మీరు అన్నీ తీసుకున్న మీరు ఇలా వాళ్ళ టైం ఇచ్చి పిలుచుకోవడానికి మీకు ఎందుకు టైం లేదు? వాళ్ళు వస్తున్నారు అంటే ఇలా సచివాలయం ముట్టడికి పిలుపునిచ్చిర్రు అంటే వాళ్ళు ఏం కొట్లాడడానికి రావట్లేదే, మిమ్మల్ని ఎవరు ఏమో చేయడానికి రావట్లేదే. సచివాలయం ముందు ఒక పురుగు మానవ మనిషి పోవట్లేదు. అంటే మీరు చేసే ప్రభుత్వము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ ఉద్యమం జరుగుతుంది ఇంతమంది పోలీసులు లేకుండే. ఈరోజు మొత్తం పోలీసులతో రాజ్యాంగం మొత్తం రాష్ట్రంలో మొత్తం వాళ్ళ రాజ్యం నడుస్తుంది, వాళ్ళదే నడుస్తుంది. ఎటు చూసినా మొత్తం పోలీసులతో పని చేపిస్తున్నారంటే అసలు సామాన్యుడికి ఎక్కడ ఉంది భద్రత? స్టూడెంట్స్కి ఏముంది? వాళ్ళు ఏ హక్కుతో ఏ ధైర్యంతో మీ దగ్గర వచ్చి మాట్లాడగలుగుతారు? రాత్రిలో నుంచి అర్ధరాత్రిలో నుంచి ఓయూల చుట్టూ క్యాంపస్ల చుట్టూ తిరుగుకుంటా వాళ్ళ నిర్బంధంలో పెట్టుకుంటా ఇళ్ళల్లో ఉన్న వాళ్ళని తీసుకొని అరెస్టులు చేస్తుంటే ఏ రకంగా మీ దగ్గరకు వచ్చి మాట్లాడతారు? ఇలా మీకు ఇచ్చిన అవకాశాన్ని రేపు ఏ విధంగా మీరు మళ్ళీ పోయి మాట్లాడుకొని దానికి సానుకూలంగా స్పందించడానికి మీకు ఎలా అసలు మనసు వస్తుందా? వాళ్ళు మీ దగ్గర రాగలుగుతారా? ఒకటి ఆలోచించండి.
అంటే ఎంత Brs వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే దీన్ని ఎట్లా మీరు
అంటే Brs వాళ్ళు కావాల్సుకుని పని కట్టుకుని ఎవరు చేయట్లేదండి. గవర్నమెంట్ మేము 10 ఏళ్ళు చేసేది గవర్నమెంట్ కాబట్టి ఏ గవర్నమెంట్ కూడా అపోజిషన్ వాళ్ళ మీద చెయ్యండి, అపోజిషన్లో ఉన్న వాళ్ళు గవర్నమెంట్ మీద ధర్నా చేయండి ఎవరు చెప్పరు. పిల్లలు ప్రాబ్లమ్స్లో ఉన్నారు, వాళ్ళకి మద్దతు పలకడం అపోజిషన్లో ఉన్న వాళ్ళకి సాధ్యం. మీరు చేసింది కూడా అదే కదా, మేము చేస్తున్నామని ఎన్నిసార్లు రేవంత్ రెడ్డి వాళ్ళు ధర్నా చేసిన దగ్గర పోలేరు, ఎన్నిసార్లు వాళ్ళకి సపోర్ట్ చేసినామని పోలేరు. అంటే అప్పుడు మీరు కూడా కావాల్సిన దగ్గర ఉండి చేయించిండ్రా?
అంటే ఒక మాట మాట్లాడుతుంటే మేము కూడా మొన్నటిదాకా అపోజిషన్లో ఉన్నాం కదా, మాకు వచ్చింది కదా అన్నమాట ఆలోచించండి. కావాల్సుకొని పిల్లల జీవితాలు ప్రణంగా పెట్టేసి మీరు చెయ్యండి రా బాబు అంటే ఒక్కళ్ళు ఇద్దరు చేస్తారు, మిగతా వాళ్ళందరూ చేస్తారా అండి? అది ఎంతవరకు కరెక్ట్ ఆ మాట మాట్లాడము? అది కరెక్ట్ కాదు. ఎంతసేపు చూసినా పిల్లలకు నువ్వేం చెప్తావు? పిలిపించండి. ఇలా భట్టి విక్రమార్క ఉన్నారు, రేవంత్ రెడ్డి ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, చాలామంది పెద్ద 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 మేధావులు ఉన్నారు కదా, జానారెడ్డి ఉన్నారు, సీనియర్ మోస్ట్ చాలామంది ఉన్నారు. సరే రేవంత్ రెడ్డి చిన్న వయసు తెలియదు అనుకుందాం, పెద్ద సీనియర్ నాయకులు ఉన్నారు కదా, Congress పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా 75 ఇయర్స్ నుంచి ఉన్నోళ్ళు కూడా ఉన్నారు కదా దాంట్లో. పిల్లలు ఫస్ట్ వాళ్ళ బాధ ఎందుకు కనుక్కోండి, వాళ్ళకి ఏం కావాలో పిలిపించండి, వాళ్ళ సమస్యలు సానుకూలంగా స్పందించండి. సరే వాళ్ళందరూ ఓయూల చుట్టూ మీరు అప్పుడు తిరిగి కదా ఎలక్షన్ల కోసం, మీరు ఓయూకే పిలిపించుకోండి, మీరు అందరూ పోండి, పబ్లిక్లో ప్రచారంలో పెట్టి మాట్లాడండి. సరే మీ దగ్గరకు వస్తే మీరు పట్టుకపోవడం కాదు, పిల్లలు చదువుకునే దగ్గర పోయండి, ఓయూ ఉంది కదా, వరంగల్ కాకతీయ కాలేజ్ ఉంది కదా, పోండి ఎక్కడ కాలేజీలో పెట్టండి పబ్లిక్లో, వాళ్ళ సమస్యలు మీకు చెప్తారు. వాళ్ళ ప్రాణాలకు ఏమన్నా అయితే ఎవరిస్తారండి మీకు బాధలు? ఎవరు రాసి ఇచ్చి మీకు చెప్పారు? మీ అవసరాలకు తీసుకొని గవర్నమెంట్ల కోసం వాళ్ళని వీళ్ళని అని మీకు చెప్పే అలవాటు ఉందేమో, మా Brs పార్టీకి లేదండి. ఎంతసేపు ఉన్నా ప్రజల కోసం ఆలోచించి పడిగాపులు కాసే పార్టీ Brs పార్టీ, కేసీఆర్ గారు. కానీ పబ్లిక్లో పోయి ఇబ్బంది పెట్టే రకం కాదండి. ప్రజలను ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే రకం కాదు కేసీఆర్ తత్వం కానీ పార్టీ తత్వం కానీ. హైకమాండ్ ఏది చెప్పినా మేము అదే పాటిస్తాం. కానీ చెయ్యండి వాళ్ళను అని ఏదో వీళ్ళు చెప్తుండొచ్చు, రేపు మళ్ళీ మేము ఫామ్లోకి వస్తాం కదా, వాళ్ళు రివర్స్ మాకు గారా? అది.
నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా Brs పార్టీ ఎవరిని రెచ్చగొట్టలేదు. కేవలం నిరుద్యోగులకు వాళ్ళకు న్యాయమైనటువంటి డిమాండ్లు, వాళ్ళ డిమాండ్ల సాధన కోసం వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. వాళ్ళకి కేవలం మేము మద్దతు మాత్రం తెలిపాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం మేము ఉద్యమించిన పార్టీగా మేము చెప్తా ఉన్నారు. నిరుద్యోగుల సమస్యలు ఇప్పటికైనా పరిష్కరించాలని చెప్పి చెప్తున్నాను. ధన్యవాదాలు.